పెద్దపల్లి పట్టణానికి చెందిన ఠాకూర్ రామ్ సింగ్ పై పీడీ యాక్ట్ బుక్ చేయాలని భూమాఫియా బాధితులు Peddapalli I T I colony welfare association సభ్యులు విజ్ఞప్తి చేశారు. పెద్దపల్లి పట్టణంలోని శాంతినగర్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఐటీఐ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు పులి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ శాంతినగర్ భూమాఫియా బాధితులు ఐటీఐ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నట్లు తెలిపారు. పట్టణానికి చెందిన ఠాకూర్ రామ్ సింగ్ అతని అనుచరులు వారికి భూమి లేకున్నా ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి దౌర్జన్యం చేస్తూ అక్రమ కేసులు పెడుతూ ఫ్లాట్స్ కొనుక్కున్న వారిని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అన్నారు. ఫ్లాట్స్ కొనుక్కొని ఇంటి నిర్మాణం మొదలు పెడితే తట్టలు పారలు ఎత్తుకెళ్లి బెదిరించి డబ్బులు డిమాండ్ చేస్తున్నారని తెలిపారు. అమాయకులైన దళితులతో రేకుల షెడ్లు వేయించి ఫ్లాట్ యజమానితో గొడవలు పెట్టిస్తున్నారని అక్రమ కేసులు పెడుతున్నారని తెలిపారు. ఇటీవల ఖాళీ ప్లాట్ లో ఫ్లాట్ యజమాని అనుమతితో కూరగాయల షాపు పెట్టుకుంటే రామ్ సింగ్ వచ్చి బూతులు తిడుతూ కూరగాయలు పారబోసి బీభత్సం సృష్టించాడని, మెడలో గొలుసు ఎత్తుకెళ్లాడని తెలిపారు. కాలనీవాసులు ఏకమై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టు తెలిపారు. ఇలాంటి ఆగడాలు ఇక ముందు జరగకుండా అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
నా పేరు పులి శ్రీనివాస్ రెడ్డి. నేను సింగరేణి రిటైర్డ్ ఎంప్లాయీని. తర్వాత పదిహేను సంవత్సరాల నుండి శా శాంతినగర్ పెద్దపల్లి నివాసిగా ఉండుతూ ఇక్కడ భూమాఫియా బాధితులతో అసోసియేషన్ ఫామ్ చేసినాము. అది ఐటీఐ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్. తర్వాత ఇక్కడ శ్రీ ఠాకూర్ రామ్ సింగ్ భూమాఫియా లీడర్ మరియు అతని అనుచరులు వాళ్లకు భూములు లేకున్నా ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి ఇక్కడ దౌర్జన్యాలు, బీభత్సవము సృష్టించుట, అక్రమ అక్రమ కేసులు వేయుట, కాలనీవాసులు ఈ కేసులతో కోర్టు చుట్టూ తిరుగుతూ చనిపోతున్నారు, దివాలా తీస్తున్నారు. మీకు ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక ఎక్కడ కొత్తగా బిల్డింగ్ కానీ ఇల్లు కానీ స్టార్ట్ చేసినచో ఆడ తట్టల పారలు ఎత్తుకొని పోయి వాళ్ళని పనులు బంద్ చేసి డబ్బులు డిమాండ్ చేస్తారు. అట్లనే రెండోది, ఖాళీ ప్లాట్లలో దళితులైన అమాయకులతో ఇండ్లు కట్టించి రేకుల షెడ్లు అవి వేయించి యజమానులతోటి కొట్లాట సృష్టించి వాళ్ళపై ఎస్సీ ఎస్టీ కేసులు ఇట్లా సృష్టించి కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. మూడోది, అలాగే ఖాళీ భూములలో భూములపైన పట్టా పట్టాలపైన పైన లోన్లు తీసుకున్నాడు, బ్యాంకు లోన్లు, ఫైనాన్స్ లోన్లు తీసుకొని యజమానులతోటి కలహాలు, కొట్లాటలు సృష్టించు కేసులతో కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. అట్లా ఈ ఇవన్నీ జరుగుతుంది. ప్రస్తుతం మొన్న పదకొండవ తారీఖు సోమవారం ఉదయం ఆరున్నర ఆరున్నరకు జరిగిన సంఘటన, ఖాళీ ప్లాట్ యజమాని అనుమతితో ఒక ఖాళీ నివాసి కూరగాయల షాప్ పెట్టుకున్నాడు. పెట్టుకొని ప్రొద్దున అమ్ముకుంటుండగా రామ్ సింగ్ ఆరున్నరకు ఇటు ఈ ఏరియాకు వచ్చి ఆ కూరగాయల షాపు యజమాని తిట్టి కూరగాయలన్నీ బారబోసి బీభత్సం సృష్టించి అతని మెడలోనున్న గొలుసును తీసుకుని పోయినాడు. దీనిపై కాలనీ వాసులందరూ ఐకమత్యమై ఈ దీని దృష్టి నుంచి పోలీస్ స్టేషన్కు దరఖాస్తు ఇచ్చి ఎఫ్ఐఆర్ బుక్ చేసినారు. ఎఫ్ఐఆర్ బుక్ చేసిన తర్వాత పోలీసు వాళ్ళు రిమైండ్ చేసినారు. అయితే మా మనవి ఏందనగా, ఇలాంటి సంఘటన జరగకుండా మీ మీడియా ద్వారా, ఛానల్ ద్వారా, పేపర్ ద్వారా ప్రచారం చేసి మాకు సహకరించవాలని కోరుతున్నాను.
ఐటిఐ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు సానికొమ్మ వెంకటేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, తాను పెద్దపల్లి శాంతినగర్లో రెండు వేల నాలుగులో ఫ్లాట్ కొనుక్కొని రెండు వేల ఐదులో ఇల్లు మొదలు పెట్టానని, ఇల్లు మొదలుపెట్టిన నాటి నుండి రామ్ సింగ్ బెదిరిస్తున్నాడని తెలిపారు. తాను భయపడకుండా తనకు ఫ్లాట్ అమ్మిన దేవేందర్ సింగ్ తో చెప్తూ ఇంటి నిర్మాణం పూర్తి చేసుకున్నట్టు తెలిపారు. రామ్ సింగ్ ఫేక్ డాక్యుమెంట్స్ తో రెండు వేల ఆరులో తనపై కేసు వేశాడని, ఆ కేసు రెండు వేల పదహారులో తనకు ఫేవర్ గా తీర్పు వచ్చిందని తెలిపారు. తప్పుడు కేసు వేసినందుకు తాను రామ్ సింగ్ పై కేసు వేసినట్టు తెలిపారు. అలాగే రామ్ సింగ్ అపీల్ కు వెళ్లగా రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ నాకే ఫేవర్ గా కోర్టు తీర్పు ఇచ్చిందని అన్నారు. ఇరవై సంవత్సరాలు కోర్టుల చుట్టూ కేసులకు తిరగడం వల్ల తనకు పక్షవాతం వచ్చిందని అన్నారు. తనలాగే వంద మంది ఫ్లాట్స్ కొన్న వారిని ఇబ్బందులకు గురి చేశాడని తెలిపారు. రామ్ సింగ్ కు నూట అరవై ఒకటి బై రెండు గుంటల భూమి మాత్రమే ఉంటే ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి మూడు ఎకరాల భూమి అమ్ముకున్నాడని అన్నారు. అతనిపై నాలుగు సంవత్సరాల క్రితం రౌడీ షీటర్ ఓపెన్ చేశారని తెలిపారు. అతని ద్వారా ఇక ముందు ప్రాబ్లం రావద్దంటే ఇతనిపై పీడీ యాక్ట్ బుక్ చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇతని వల్ల ఐటీఐ కాలనీ ప్రజలకు ప్రాణభయం ఉందని అన్నారు.
Sanikamma Venkateswara Reddy, Shantinagar, Peddapalli, I T I colony, రెండు గుంటల ప్లాటు రెండు వేల నాలుగులో తీసుకున్నాను. ఆ రెండు వేల ఐదులో ఇల్లు మొదలుపెట్టాను. ఆ మొదలుపెట్టినప్పటి నుండి రామ్ సింగ్ మరియు వాళ్ళ అనుచరులు గణంతో వచ్చి ఎప్పటికప్పుడు బెదిరిస్తూ ఉండేవాళ్ళు. అప్పటి నుండి రే మా నాకు భూమి అమ్మిన దేవేందర్ సింగ్ చెప్పుకుంటూ ఇల్లు కంప్లీట్ చేసుకున్నాను. రెండు వేల ఆరులో నా మీద కోర్టులో కేసు వేశాడు. రెండు వేల పదహారులో ఆ కేసు నా ఫేవర్లో వచ్చింది. ఆ ఏమీ లేకుండా కేసు వేశాడు కాబట్టి నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. ఇతనికి ఏమీ లేదు, నన్నే కాదు రిటైర్డ్ అయిన వందల ప్లాట్లను కూడా ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నాడు కాబట్టి తగిన చర్యలు తీసుకోవాలని అది కోర్టులో కేసు వేశాను. దానికి ఇప్పుడు సీసీ నెంబర్ వచ్చింది, C C ninety five by eighteen. అది ఇప్పుడు నడుస్తుంది. మళ్ళీ రెండు వేల పదహారులో జడ్జిమెంట్ వచ్చిన తర్వాత అప్పీల్కి పోయిండు. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ నా ఫేవర్లో వచ్చింది. ఇప్పటికి కూడా ఈ ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాలు తిరగడం వల్ల నాకు పక్షపాతం వచ్చింది. ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే, ఇది భావితరాలకి ఈ ప్రాబ్లం రావద్దు. వారసత్వంగా వస్తుందని తీసుకుంటున్నారు కానీ అలా వచ్చింది కాదు. ఎప్పుడో రెండు వేల ఆరులో అమ్ముకున్నారు. వీళ్ళు చేసే పనులన్నీ ఫేకులు. ఇలా మనుషుల్ని చంపడానికి, ఊరి మీద పడి బ్రతకడానికే ఎంత కష్టాలంటే అతి కష్టం పెడుతున్నారు. రౌడీ షీటర్ నాలుగు సంవత్సరాల కింద రౌడీ షీటర్ ఓపెన్ అయింది. ఇప్పుడు ఈ గొడవలతోటి మీ మీడియా ద్వారా పోలీస్ స్టేషన్ కానీ చెప్పేది ఏంటంటే వాని మీద పీడీ యాక్ట్ బుక్ చేయాలని చెప్తున్నాను. వాని ద్వారా కాలనీ వాళ్ళకి ప్రాణభయం కూడా ఉన్నది. కాబట్టి ఇకనన్నా మానుకోవాలని కోరుకుంటూ వాళ్ళు ఉన్న పదహారు గుంటలన్నర వచ్చే ఏదైతుందో దానికి గాను మూడు ఎకరాల భూమి అమ్ముకున్నాడు. అంటే పదహారు గుంటలన్నర పోయింది మొత్తం ఫేక్ డాక్యుమెంట్లే. ఆ డాక్యుమెంట్లతోటే మా మీద కేసేసుడు. ఈ పార్వతీబాయి ఏదైతుందో పదహారు గుంటలన్నరకి ఇరవై తొమ్మిది గుంటలు అమ్ముకుంది. ఆ పదహారు గుంటలన్నర పోగా మిగిలినంతా ఫేక్ డాక్యుమెంట్లే. ఆ డాక్యుమెంట్లతోటే మా మీద కేసులు వేస్తున్నారు. అది వాళ్ళ అనుచరగణం ఎక్కువ ఎవరు ఉంటారు అంటే ఎస్సీ ఎస్టీలు. అయితే రోడ్ల మీద కేసు కేసులు వేస్తున్నందుకు మున్సిపాలిటీలో మేము కేసు పెడితే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి రోడ్ల మీద ఇల్లు తీసేస్తే ఆ కేసులు మా మీద అట్రాసిటీ కేసులు పెట్టారు. ఇప్పటికి కూడా కరీంనగర్ కోర్టు తిరుగుతున్నాం అట్రాసిటీ కేసులు. ఇలాంటివి జరగకుండా ఇలాంటి పిల్లల ఈ చదువుకునే పిల్లల కోపం వస్తే ఏమవుతుంది, వాళ్ళ చదువు అంతా పోతుంది, ఆగమైపోతుంది. ఇప్పుడు నా పిల్లలకు పెళ్ళిళ్ళు చేసి నాకు పిల్లని ఇచ్చిన వాళ్ళు కానీ నా పిల్లని చేసుకున్న వాళ్ళు కానీ ఇదే దీంతో కనీసం ఇరవై సంవత్సరాలు బాధపడ్డారు. ఎవరు అలాంటి బాధలు పడకుండా చూడాల్సిన బాధ్యత ఆఫీసర్ల మీద, అధికారుల మీద, అందరి మీద ఉందని అందరు సహకరించాలని.
ఈ సమావేశంలో సదాల లక్ష్మయ్య, సర్రు కృష్ణమూర్తి, జి కృష్ణారెడ్డి, గాజుల శ్రీనివాస్.